బంగ్లాదేశ్ లో హిందువులపై నరమేధం, దౌర్జన్య దాడులను నిరసిస్తూ సనత్ నగర్లో హిందూ పరిరక్షణ సమితి యువజన నాయకులు ఆకుల మహేష్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. బీకేగూడ సనత్ నగర్లోని జై భారతి స్కూల్ నుంచి చేపట్టిన శాంతియుత నిరసన ర్యాలీలో యువకులు, నాయకులు హాజరయ్యారు. భారత మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. సేవ్ హిందూస్ ఇన్ బంగ్లాదేశ్ అనే బ్యానర్ను ప్రదర్శిస్తూ నేతలు, యువకులు ముందుకు కదిలారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్లో జై పాలస్తీనా అంటూ నినాదాలు చేసిన నేతలు బంగ్లాదేశ్ ఘటనలపై మౌనంగా ఉండటం దారుణమన్నారు. రామాలయం నిర్మాణంలో రాద్ధాంతం చేసిన కాంగ్రెస్ నేతలు బంగ్లాదేశ్లో హిందూ స్త్రీలపై అకృత్యాలు జరుగుతుంటే స్పందించకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను ముక్త కంఠంతో ఖండించారు. దాడులకు పాల్పడుతున్న విద్రోహ శక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లోని హిందువులను రక్షించాలన్నారు.
రోజు సనత్ నగర్ నందు భారీ ఎత్తున క్యాండిల్ ర్యాలీ హిందువుల ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ ర్యాలీకి అనేక మంది మద్దతు తెలుపుతున్నారు. ఏదైతే బంగ్లాదేశ్లో హిందువుల మీద, హిందువులు మైనారిటీగా అక్కడ పరిగణించబడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి హిందువులని ఊచకోత కోయడం, వాళ్ళ ఇల్లులు లూటీ చేయడం, మానభంగాలు, హత్యలు చేయడం, ఇలాంటివి మనం భారతదేశము ఏదైతే గింజలు విసిరేస్తుందో ఆ గింజల మీద బతుకుతున్నటువంటి అక్కడ శక్తులు, అరాచక శక్తులు ఈరోజు ఈ విధంగా చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఏదైతే బంగ్లాదేశ్లో తిండికి లేనప్పుడు, అంతేకాకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేనప్పుడు, వాళ్ళకి కరోనా వ్యాక్సిన్ కావాలన్నప్పుడు, వాళ్ళ దేశంలో పెట్రోల్ డీజిల్ లేనప్పుడు కూడా భారతదేశం ప్రతిరోజు కూడా వాళ్ళని ఆదుకుంటోంది. మరి అలాంటి భారతదేశము, భారత పౌరులు అక్కడ నివసిస్తున్నందుకు వాళ్ళకి ఎంతో సహాయంగా ఉండాల్సిన వాళ్ళు ఈరోజు హిందువుల మీద అక్కడ దౌర్జన్యం చేస్తున్నారు. దీనికి భారతదేశం యావత్తు ఏకకంఠంతో దీన్ని వ్యతిరేకిస్తోంది. అంతేకాకుండా మేము భారతదేశం యొక్క ప్రధానమంత్రిని మరియు రాజకీయ నాయకుల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇలాంటి శక్తులకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనము సహాయం చేయకూడదు అని చెప్పి మేము గట్టిగా హిందువులంతా ఐక్యంగా ఉండాలని చెప్పి కూడా మేము కోరుకోవడం జరుగుతోంది.
సనత్ నగర్ డివిజన్లో భారతదేశంలో అందరం హిందుత్వం కలిసికట్టుగా ఉంటామని చెప్పి అనుకుంటుంటాం. కానీ అది ఏ విధంగా జరుగుతలేదు. మన పక్క దేశం బంగ్లాదేశ్ని కాపాడింది మనమే.
మనమే కాపాడి మనమే శత్రుత్వం పెంచుకున్నట్టున్నది. ఇప్పుడు మన దగ్గర అక్కడ హిందూ సోదరులందరినీ మానభంగాలు, లూటీలు, మొత్తం ఆస్తి మొత్తం లూటీ చేసుకుంటూ ఇది వాళ్ళ వాళ్ళ గొడవ పోయి ముస్లిం హిందూ గొడవ మారిపోయి ఇవాళ మన దేశంలోనున్న మన దేశం నుంచి పోయిన హిందువులను ఊచకోత, మానభంగాలు ఈ విధంగా మనల్ని హింసిస్తుంటే ఇక మనము చూస్తూ ఊరుకోవాలా? ఈ దేశంలో మన హిందుత్వవాదులం అంతా మనం బాధపడి తలదించుకునే సిగ్గుపడవలసిన రోజు. మనము మన ప్రధానమంత్రి గారికైనా ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తా. ఒక బిల్లుకు 23 మంది ముస్లిం పార్లమెంట్లో ఉంటే 230 మంది సపోర్ట్ చేశారు. ఏమన్నా ఉందా అనండి? మనం అసలు బ్రతుకుతున్నామా? రాను రాను మన తరాల తర్వాత మన ముందు తరాలకు మాత్రం మన ఈ దేశంలో బతకడం చాలా కష్టం ఉంటుంది. మనం అనుకుంటున్నాం మన ఇంటి దాకా వస్తే తెలుస్తుంది, మన ఇంటికి వస్తే అప్పుడు నొప్పి తెలుస్తుంది. ఇలా బంగ్లాదేశ్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం కాపాడినాం. ఈ చైనా పాకిస్తాన్ యొక్క కుట్రలకు బంగ్లాదేశ్ వాళ్ళు మన మీద ఎవరు పడితే వాళ్ళ మీద వాళ్ళు మన మీద ప్రయోగం చేస్తున్నారు. మన హిందూ సామ్రాజ్యం.